Praise the Lord. నేటి దిన వాగ్దానము ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సౌలు ఇచ్చే కవచం దావీదుకు వేసుకునే అలవాటు లేదు. దానికి బదులు ఒక నూతన కవచం అనగా విశ్వాస కవచం ధరించాడు. దావీదు గొలియాతుతో, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను అని అన్నాడు. దావీదుకు నూతన కవచం యొక్క విలువ తెలుసు. ఆ కవచం ధరించుకున్నప్పుడు దేవుడు అతనికి జయాన్నిచ్చాడు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. భద్రత కొరకు ఆయన సన్నిధికి పరిగెత్తుతున్నావా? దేవుని సర్వాంగ కవచం ధరించుకోకుండా ఏ క్రైస్తవుడు జయ జీవితాన్ని జీవించలేడు. నూతన కవచం లేకుండా ఏ విశ్వాసి శత్రువును ఎదిరించలేడు. శత్రువు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతున్నాడని వాక్యం చెబుతుంది. ఆ కురూపి అయిన సాతాను నీ దగ్గరకొచ్చి గర్జించడం నీకిష్టం లేదు, అవునా? అందుకే నీవు నూతన కవచాన్ని, విశ్వాసం అనే కవచాన్ని ధరించుకో. ప్రార్థన. నాయనా తండ్రి, సర్వాంగ కవచం నాకు ధరింపజేసి నన్నెంత అద్భుతంగా కాపాడుతున్నావు. శత్రువు కుతంత్రములనెరిగి వాటిపై జయము పొందుటకు సహాయం చేయుము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.